తదుపరి న్యూమరిక్ డి. ఈ డి అనేటటువంటి అక్షరంతో కలిగినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వీళ్ళకి మంచి మంచి ఫలితాలు అనేటువంటి రావడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు డి మీద మాకు పేర్లేం దొరకడం లేదండి, డి అనేటటువంటి అక్షరం మీద మాకు మంచి ప్రొనౌన్సియేషన్ నేమ్స్ రావడం లేదంటారు. కానీ డి అనేటటువంటి అక్షరం మీద నేమ్స్ పెట్టుకుంటే ఇప్పుడు డుండి, డుండేశ్వరరావు, డోత్స్నా ఇట్లా రకరకాలుగా నేమ్స్ ఉంటాయి. ఇవి ఈ డి అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఉన్నత స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కారణం ఏంటంటే ఈ డి అనేటటువంటి అక్షరంతో స్టార్ట్ అయినప్పుడు వారికి అధిపతి సూర్యుడు అవుతాడు. ఆ సూర్యుడు ప్రభావం చేత వారు ప్రశాంతమైనటువంటి జీవితమే గడపడమే కాకుండా వాళ్ళు తమ యొక్క జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు, ఫ్యామిలీతోటి సుఖంగా ఉంటారు, అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఈ 2025వ సంవత్సరం ఈ డి అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వారికి ప్రశాంతమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంది. వాళ్ళు చక్కగా వాళ్ళ జీవన విధానం సక్రమంగా సాగించవచ్చు. శివారాధన చేయడం మూలకంగా అనుకూలమైనటువంటి ఫలితాలు వాళ్ళకి రావడం అనేటువంటి జరుగుతుంది. మానసికంగా కూడా ప్రశాంతంగా ఉంటారు. వీళ్ళు చేయవలసిందల్లా గృహస్థులు అంటే మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు భార్యాభర్తల మధ్య సఖ్యత చికాకు వచ్చేటువంటి అవకాశం ఉంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంది.